మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత గణిత శాస్త్రంలో ప్రతిభావంతుడైన శ్రీనివాస రామానుజన్ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. శ్రీనివాస రామానుజన్ పద్దెనిమిది వందల ఎనభై ఏడులో డిసెంబర్ ఇరవై రెండున తమిళనాడులోని ఈరోడ్ పట్టణంలో శ్రీనివాస అయ్యంగార్, కోమలతమ్మళ్ దంపతులకు జన్మించిండు. తండ్రి శ్రీనివాస అయ్యంగార్ బట్టల దుకాణంలో పనిచేసేటోడు. తల్లి కోమలతమ్మళ్ గృహిణిగా ఉండి దేవాలయాలలో భక్తి గీతాలు పాడేవారు. శ్రీనివాస రామానుజన్కు ఇద్దరు సోదరులు ఉన్నప్పటికీ వారు చిన్న వయసులోనే మరణించిండ్రు. చిన్ననాటి నుండి రామానుజన్ గణితశాస్త్రంపై గాఢమైన ఆసక్తి చూపించిండు. రామానుజన్ కుంభకోణంలోని టౌన్ హైస్కూల్లో చదువుకున్నాడు. పంతొమ్మిది వందల నాలుగులో డిస్ట్రిక్ట్ స్కూల్లో అందరికంటే ఎక్కువ మార్కులు సాధించి మొదటి పతకాన్ని గెలుచుకున్నాడు. పదహారు ఏళ్ల వయస్సులో జిఎస్ కార్ రాసిన సినాప్సిస్ ఆఫ్ ఎలిమెంటరీ రిజల్ట్స్ పుస్తకం ద్వారా గణితంలోని అధునాతన పద్ధతులను నేర్చుకున్నాడు. శ్రీనివాస రామానుజన్ గణితంపై దృష్టి కేంద్రీకరించడంతో ఇతర విషయాలలో విఫలమైండు శ్రీనివాస రామానుజన్. ఈ కారణంగా శ్రీనివాస రామానుజన్ ఇంటర్మీడియట్ పూర్తి చేయలేకపోయిండు. శ్రీనివాస రామానుజన్ పంతొమ్మిది వందల తొమ్మిదిలో జానకి అమ్మాల్ను వివాహం చేసుకున్నాడు. రామానుజన్ గణిత పరిశోధనల్లో ఎక్కువ సమయం కేటాయించడంతో వ్యక్తిగత జీవితానికి తక్కువ సమయం ఇచ్చేటోడు. జానకి అమ్మాల్ భర్త శ్రీనివాస్ రామానుజన్కు ఆరోగ్యం క్షీణించినప్పుడు పూర్తి మద్దతుగా నిలిచింది. రామానుజన్ జానకి అమ్మాల్ దంపతులకు సంతానం లేరు. గణితంలో ప్రతిభ ఉన్నా విద్య పూర్తి కాకపోవడంతో రామానుజన్ ఉపాధి పొందడానికి కష్టపడ్డడు. పంతొమ్మిది వందల పదిలో రామచంద్రరావు అనే దాత రామానుజన్ ప్రతిభను గుర్తించి ఆర్థిక సహాయం అందించిండు. పంతొమ్మిది వందల పదమూడులో రామానుజన్ తన గణిత సిద్ధాంతాలను ఆంగ్ల గణిత శాస్త్రవేత్త జిహెచ్ హార్డీకి పంపిండు. హార్డీ రామానుజన్ ప్రతిభను గుర్తించి క్యాంబ్రిడ్జ్కు ఆహ్వానించిండు. రామానుజన్ పంతొమ్మిది వందల పద్నాలుగులో ఇంగ్లాండ్ వెళ్లి హార్డీతో కలిసి ఎన్నో విప్లవాత్మక పరిశోధనలు చేసిండు. Srinivasa Ramanujan partition function, Ramanujan primes, infinite series వంటి గణిత ఆవిష్కరణలు చేసిండు. ఇంగ్లాండ్లోని వాతావరణం మరియు ఆహార అలవాట్ల కారణంగా శ్రీనివాస రామానుజన్ ఆరోగ్యం క్షీణించింది. అనారోగ్యం కారణంగా శ్రీనివాస రామానుజన్ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో భారత్కు చేరుకున్నాడు.
పంతొమ్మిది వందల ఇరవై ఏప్రిల్ ఇరవై ఆరున కేవలం ముప్పై రెండు ఏళ్ల వయస్సులో రామానుజన్ క్షయవ్యాధితో మరణించిండు. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండు రామానుజన్ జయంతిని జాతీయ గణిత దినోత్సవంగా జరుపుకుంటారు. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా, శ్రీనివాస రామానుజన్ గణిత శాస్త్రంలో విశేషమైన కృషి చేసి ప్రపంచానికి అమూల్యమైన సూత్రాలను అందించిండు. శ్రీనివాస రామానుజన్ భారతీయ గణితంలో మార్గదర్శకుడిగా నిలిచిండు. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.